డిసెంబర్ ఒకటో తేదీ ఒక రోజు ఉంది స్పెషల్, ఆ రోజు తెలుసా నీకు?
ఏదో తేడాగా ఉంది.
డిసెంబర్ ఒకటో తేదీ
ఆ, తెలుసా నీకు?
తెలుసులే.
ఏంది
డిసెంబర్ ఒకటో తేదీ అంటే ఏంది? డిసెంబర్ ఒకటో తేదీ అంటే ఏంది?
ఏంది
ఏం చెప్తే కదా అది.
ఆ రోజు ఒకటి ఉంది
ఏ కోసేది? ఏ కోసేంట్రా?
డిసెంబర్ ఒకటో తేదీ. ఇప్పుడు జనవరి ఒకటో తేదీ అంటే ఆ, డిసెంబర్ ఒకటో తేదీ కేక్ కోసావా?
ఒకటో తేదీలే. కొత్త నేను
కోసి తింటావా?
తిని అంతా పూసుకొని కేకలేస్తాము, తిని అంతా పూసుకొని కేకలేస్తాము.
డిసెంబర్ ఒకటో తేదీ ఏంటి కోచావు కేక్ అబద్దు?
ఒకటో తేదీ రెండు వేల ఐదో సంవత్సరం.
ఆ కేక్ ఎందుకు కోచావు అబద్దు?
ఇదిగోరా.
కేక్ ఎందుకు వస్తామంటే మన స్వతంత్రం అది, కొత్త సంవత్సరం మన స్వతంత్రం అది.
డిసెంబర్ ఒకటో డిసెంబర్ ఒకటో తేదీ మన సొ అబద్దు జనవరి ఒకటో తేదీ కదా కేక్ కోసేది, మళ్ళీ డిసెంబర్ ఒకటో తేదీ అంటున్నావే.
ఒకటో తేదీ మన స్వతంత్రం అది. డిసెంబర్ ఒకటో తేదీ ఉంటుంది, జనవరి ఒకటో తేదీ అంటే రెండు వేల ఐదో సంవత్సరం.
ఆ డిసెంబర్ ఒకటో తేదీ కూడా ఒక ఒక స్పెషల్ డే ఉంది, ఎందుకు అంటున్నా?
ఏం తెలుదామా చెప్పేది?
ఎందుకు ఉండాలంటే అది మన స్వతంత్రం అది అని.
మళ్ళీ చెప్తాడే డిసెంబర్ ఒకటి జనవరి ఒకటో తేదీ సరే, డిసెంబర్ ఒకటో తేదీ ఎయిడ్స్ డే, ఎయిడ్స్ డే ఉంది తెలుసా నీకు?
వాడు చెప్పాలా?
లేదు, నాకు తెలుసు ఇది. లేదు, నాకు తెలుసు ఇది. అది నీకు తెలుసు, నువ్వు చదువుకున్నావు కాబట్టి
ఎయిడ్స్ అంటే ఏందో తెలుసా నీకు?
నాకు తెలుదులే, నాకు తెలుదులే.
ఎయిడ్స్ తెలియదా నీకు?
వేస్ట్ నాకు తెలుదు.
నిజంగా చెప్పు, తెలియదా నీకు ఎయిడ్స్? ఎయిడ్స్ అంటే ఏందో తెలియదా నీకు?
వేస్ట్ అంటే ఇంక ముంతలు రోగాలు ఉంటాయి.
అది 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 మంచాలకి ఎట్టొచ్చు? అది
ముంతలకు ఎట్టొస్తుందంటే ఒకదానికి ఒకదానికి చెయ్యి తగులుకుంటే వస్తుంది.
తగులుకుంటేనా? నాకుంది, నీకు తగిలినా నీకు వచ్చాదే?
అట్ట కాదు, తగలడం అంటే అది ఉంటుంది. ఒకరు పతే కళ్ళల్లో పోతుంటారు కదా,
చెప్పలేకపో.
ఎట్టా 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 పోతాను?
ఆడ అని ఆడోళ్ళు ఉండాలి, ఆడ ఆడోళ్ళు ఉండాలి, ఆడ
లేదులే మళ్ళీ పోనీలే. ఎట్టొచ్చు అది చెప్పాలా నువ్వు నాకు ఇప్పుడు? చెప్పు చెప్పు, ఎట్టొచ్చు అది?
ఎట్టొస్తుందంటే ఒక ఆడవంతికి ఏదన్నా రోగం ఉండే దానికి పోయి పోతే వస్తుంది.
ఏంటికి పోతున్నారు?
ఎటు పోతారంటే అది వాళ్ళకు సుత్తి అది. ఎటు పోతారంటే అది వాళ్ళకు సుత్తి అది.
ఏంటికి ఏం గాడు పట్టిపోతున్నారు ఎట్టా?
గాడి పెట్టో నవ్వ పెట్టో, నవ్వ పెడతా అంటేనే పోయేది. గాడి పెట్టో నవ్వ పెట్టో, నవ్వ పెడతా అంటేనే పోయేది.
అట్ట పోతే వచ్చాదా?
ఇంకట్ట పోతేనే వచ్చేది. మనంతలో మనం ఏ రోగాలు రావు కదా,
రాదా?
నువ్వు
రాదు.
ఎయిడ్స్ అనేది అట్ట కాదు వచ్చేది. ఇప్పుడు ఎయిడ్స్ ఉండేవానికి సూది వేసింటారు కదా, ఆ సూది తీసుకొచ్చి నీకు వేసినా అనుకో, మళ్ళా నీకు వచ్చాది. ఎయిడ్స్ ఉండే మంచి రక్తం నువ్వు ఎక్కించుకున్నావు అనుకో, నీకు వచ్చాది.
అంతేగా.
అట్ట కలచడం వల్లే కాదు, ఇట్ట కూడా వచ్చేది ఎయిడ్స్.
వాడు అక్కడ తగిలించుకొని తింటాడు, వాడు సూది దింగుతారు, ఆ సూది మళ్ళీ తీసి ఇది మళ్ళీ ఇంకోటి దింగితే
అర్థమైంది,
ఆ అట్టా నువ్వు హాస్పిటల్కి పోయినప్పుడు నాకు కొత్త సూది వెయ్యి, ఇది పాతది వెయ్యాకు కొత్తది వెయ్యి అని చూపించుకొని వేయాలా.
అర్థమైంది. అడుగు, ఎప్పుడైనా పోయి అడుగు.
నువ్వు బ్లడ్ ఎక్కించుకుంటున్నప్పుడు దానికి పరీక్ష చేసినారా లేదా అని చెప్పి చేపించుకోవాలా. అర్థమైందా? యాటికన్నా ఎవరన్నా కలిసి నీకు వినప్పుడు ఊపిరి బిడ్డ వాడాలా. యాటికన్నా పోతున్నావు నువ్వు?
నీ ఎక్కడ వాళ్ళు స్వామి, నీ ఎక్కడ వాళ్ళు స్వామి.
మన పిల్లలు
పోతే ఎప్పుడన్నా వాడాలా, అర్థమైందా? వాడతావా?
నేను పోలే, ఇప్పుడు పోలేనులే,
ఊపిరి పుట్ట అంటే ఏంది?
తెలుసులే నాకు.
ఏంది?
విరోచనం విరోచనం విరోచనం
ఎట్లా చెప్పావు?
ఏంది ఇది?
విరోచనం
నిరోచనం రా,
భయపడతారే.
నిరోజనం కాదు, నిరోధు, నిరోధు, నిరోధు.
ఈరోజు ఈరోజు
అది వాడాలా, వాడతావా?
వద్దులే.
కాదు, పోలీసులు చెప్తా అంటాడు మళ్ళీ అన్ని.
లేలే, అట్లా నువ్వు జాగ్రత్తగా ఉంటే నిజవాళ్ళకి అది రాదు. నువ్వన్నీ ఏంటంటే అన్నీ చేసినావు అనుకో, వేరే వాళ్ళ సూది వేయించుకొని వేరే వాళ్ళ రక్తం ఎక్కించుకొని నిరోధు లేకుండా ఎక్కడికన్నా పోయినావు అనుకో, నీకు వచ్చాది.
మన యాడికి పోస్తామే, మన యాడికి పోస్తామే.
ఏ మొన్న పోతివే, మొన్న అడిగి పోతివే.
జాగ్రత్తగా ఉండు.
అడిగినామా ఎక్కడ పోను, పోతే పులిందల పోతా, లేకపోతే ఇంటికాడ ఉంటా.
పులిందలకి ఏం పడింది నీకు? వానకు వానలో దర్శనం వచ్చాది అది.
పులివెందుల నా బిడ్డ ఉంది, మా నాయన ఉండాలి, మా అమ్మ ఉంది, మా మా తమ్ముడు ఉండాలి, తమ్ముడు మరదలు ఉంది.
ఇప్పుడు చెప్తా, ఇప్పుడు నువ్వు వానలో దర్శనం అనుకో, నీకు చలి పెడుతుంది. చలి పెడితే యాడికి పోవాలనిపించదు నీకు?
హాస్పిటల్ పోతారు,
హాస్పిటల్లో పోతావు. హాస్పిటల్ పోయినప్పుడు ఏం చేస్తారు?
సూదులు వేస్తారు,
సూది ఆ సూది వేస్తారు.
వాళ్ళ దగ్గర ఉంటాయి సూదులు వేస్తారు.
అది నువ్వు చూడల్లా, కొత్తది వేస్తారా పాతది వేస్తారా చూడల్లా.
అంత చెకప్ వాళ్ళు ఉంటే మనం ఉందనే పీల్చి ఇచ్చి వేయరా.
అట్ట వేయించుకోవాలి నువ్వు, జాగ్రత్తగా ఉండు. సరేనా? ఇట్ట తగిలితేనో ఇట్ట కరుచుకుంటేనే రాదు అది.
చెప్పు.
ట్రా చెప్తా, ట్రా చెప్తా, కొంచెం మౌనం పాటించు.
దాని వల్లనే వస్తుంది.
మౌనం మౌనం అంటే ఏంది?
మౌనం అంటే కొంచెం సైలెంట్గా ఉండాలి.
సైలెంట్గా ఉండు చెప్తా, ఉండు కొంచెం సైలెంట్గా ఉండు, మౌనం చేయి, పాటించు. కళ్ళు మూసుకో, అన్నీ మూసుకుంటా, కళ్ళు మూసుకో. నువ్వు నువ్వు ఫోన్ పెట్టాను చెప్పు, ఆయన మౌనం పాటించాడు కదా, నువ్వు మౌనం పాటించు అని చెప్పు.
ఏమేమి చేస్తాడు చూడు. నాకు మౌనం మాటితే రాదు, కళ్ళు మౌనంలో
అక్కడ చూడు ముందు. ఏయ్.
ఉండు చెప్తా, నువ్వు ఫస్ట్ మౌనం పాటించు, ఫస్ట్ కొంచెం మౌనం పాటించు.
ఓ మీరంతా మౌనం మాటిస్తుంది.
వాళ్ళంతా మౌనం పాటించండి, నువ్వు పాటించు, నువ్వు పాటించు, మౌనం పాటించు అని చెప్పు. కళ్ళు మూసుకో, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, మౌనం పాటించు.
తగ్గు తలకేసుకో. అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
తగ్గు తలకాయ వేసుకో, తగ్గు తలకాయ వేసుకో, మౌనం పాటించు,
ఏంటి మమ్మీ ఎవడీడు?
పాటించరు అని చెప్పు.
అంటే ఇదా
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు బాయ్.
ఐదు నిమిషాలు పాటించు. ఉండు, నేను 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 చెప్పినంత వరకు పాటించు.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో, ఇద్దరు మూసుకోవాలా, నువ్వు మీరు మూసుకున్నా,
నువ్వు
నువ్వు మూయి ఫస్ట్ మూయి.
వాళ్ళు ఏమో చేస్తారు చూడండి.
ఇప్పుడు మనం మౌనం మౌనం పాటించే నేను చెప్తా, మౌనం పాటించు, నువ్వు పాటించు, మౌనం పాటించు.
సర్లే అట్టే కానీ నీ పక్కనే కానీ
మేము వస్తాం అయితే ఇంకా.
అరసద్దు అరసద్దు, సర్లే ఉండు. ఇప్పుడు నువ్వు మౌనం పాటించినావు, ఎందుకు పాటించినావు మౌనం?
మౌనం ఎందుకు వాటి ఇచ్చినామంటే ఇలాంటి విషయాలలో అన్నీ ఆలోచించుకొని బతకాలని అన్ని.
దాని గురించి కాదు. ఇప్పుడు ఇంతవరకు కొంతమంది ఎయిడ్స్ వచ్చి చచ్చిపోయారు చాలా మంది, తెలుసా నీకు? ఎయిడ్స్ వచ్చి ఎయిడ్స్ తో పోరాడి వీరమరణం పొందిన వాళ్ళ ఆత్మ శాంతించాలని మనం మౌనం, మనందరం మౌనం పాటించినాం. ఇప్పుడు
సరే సర్లే.
ఆ? అందుకే వద్దా, రోజు నేను ఒకటి చెప్తాను. ఎయిడ్స్ వచ్చి పలుకో, ఎయిడ్స్ వచ్చి పలుకోను.
ఏ చెత్త
ఎయిడ్స్ వచ్చి పలుకు, ఎయిడ్స్ వచ్చి
నువ్వు చెప్తా అంటాడు బాయ్.
ఏ చెత్త చచ్చిపోయిన వాళ్ళు మనశ్శాంతిగా ఉండాలా, ఎయిడ్స్ రాకోకుండా
చచ్చిపోయిన వాళ్ళు మనశ్శాంతిగా ఉండాలా, ఎయిడ్స్ రాకుండా జాగ్రత్తలు తీసుకోండి,
జాగ్రత్తగా చూసుకోండి, చూసుకోండి.
తీసుకోండి, అందరికి
అందరికి మౌనిస్తాను, అందరికి మౌనిస్తాను,
అందరికి ఎయిడ్స్ డే, అందరికి
అందరికి తెలియజెప్తున్నా,
అందరికి ఎయిడ్స్ డే శుభాకాంక్షలు.
అందరికి ఎయిడ్స్ లో శుభాకాంక్షలు.